Hello friends, welcome back to my channel Urs Saraswathi. ఈనాటి వీడియోలో భాజనీయత సూత్రాల గురించి తెలుసుకుందాం. జనరల్గా ఒక సంఖ్య మరొక సంఖ్య చేత డివిజిబుల్ అవుతుందా కాదా అని తెలుసుకోవడానికి మనం భాగాహారం చేసి చూస్తూ సరిచూసుకుంటూ ఉంటాం. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా పెద్ద నెంబర్ ఇచ్చి అది డివిజిబుల్ అవుతుందా కాదా అని అడిగితే మనం దాన్ని భాగాహారం ద్వారా సాల్వ్ చేయాలంటే చాలా సమయం తీసుకుంటుంది. సో మనం ఈ భాజనీయత సూత్రాలను ఉపయోగించి ఏ విధమైన భాగాహారం చేయనవసరం లేకుండానే చిన్న రూల్ని యూజ్ చేసి ఈజీగా సాల్వ్ చేయొచ్చు. సో ఈ వీడియోలో మనం 2 నుండి 10 వరకు గల సంఖ్యల యొక్క భాజనీయత సూత్రాల గురించి డిస్కస్ చేద్దాం. 2 యొక్క భాజనీయత సూత్రం: ఒక సంఖ్య యొక్క చివరి స్థానంలో అంటే ఒకట్ల స్థానంలో వన్స్ ప్లేస్లో 0, 2, 4, 6, 8 ఈ 5 నెంబర్లలో ఏ నెంబర్ ఉన్నా కూడా ఆ సంఖ్య 2 చే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఉదాహరణకి ఇక్కడ ఒక పెద్ద నెంబర్ ఇచ్చారు. సో ఈ నెంబర్ని మనం భాగహారం చేసి సరి చూడాలి అంటే మనకు చాలా సమయం పడుతుంది. సో ఎంత పెద్ద నెంబర్ ఇచ్చినా కూడా మనం చూడవలసింది కేవలం వన్స్ ప్లేస్లో ఏ నెంబర్ ఉంది అని. ఇక్కడ వన్స్ ప్లేస్లో మనకేముంది, నెంబరు 6 ఉంది. సో ఇచ్చిన సంఖ్యలలో సూత్రంలో ఏమేమి ఉన్నాయి, 0, 2, 4, 6, 8. 6 6 అనేది ఇక్కడ వన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి ఈ సంఖ్య 2 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది అని మనం ఈజీగా ఆన్సర్ని చెప్పేసేయచ్చు. ఇక 3 యొక్క భాజనీయత సూత్రం: ఒక సంఖ్య 3 చే నిశ్శేషంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్యలోని అంకెల మొత్తం కూడా 3 చేత నిశ్శేషంగా భాగించబడాలి. ఉదాహరణకి ఇక్కడ ఎగ్జాంపుల్ 38,721 అనే సంఖ్య 3 చేత భాగించబడుతుందా లేదా అని అడిగినప్పుడు ఇందులో ఉన్నటువంటి ప్రతి అంకెను విడివిడిగా రాసుకొని మనం కూడాలి, అడిషన్ చేయాలి. 3 + 8 + 7 + 2 + 1 = 21. 21 3 చేత భాగించబడుతుంది. 3 7 21, 3 7 21. సో అంకెల మొత్తం 21 3 చే భాగించబడుతుంది కాబట్టి ఆ సంఖ్య కూడా 3 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. సూత్రం: ఒక సంఖ్యలోని చివరి 2 అంకెలు 4 చే నిశ్శేషంగా భాగించబడితే ఆ సంఖ్య 4 చే నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే చివరి 2 అంకెలు అంటే ఏది, ఒకట్లు పదుల స్థానంలో ఉన్నటువంటి ఆ 2 అంకెలను తీసుకుంటే ఆ సంఖ్య 4 చే నిశ్శేషంగా భాగించబడితే ఆ మొత్తం సంఖ్య కూడా 4 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది అని అర్థం. ఉదాహరణకు ఇక్కడ 72,65,072 అనే సంఖ్య 4 చేత భాగించబడుతుందా లేదా అని ఇచ్చినప్పుడు ఇచ్చిన సంఖ్యలో మనం ఎక్కడి వరకు తీసుకోవాలి? ఒకట్లు పదుల స్థానం వరకు తీసుకోవాలి. సో ఒకట్లు పదుల స్థానంలో 2 7 ఉంది అంటే 72 ఉంది. ఈ 72 అనేది 4 చేత భాగించబడుతుంది, నిశ్శేషంగా భాగించబడుతుంది. 4 18 72. సో 72 అనేది 4 చే భాగించబడుతుంది కాబట్టి ఆ మొత్తం సంఖ్య కూడా 4 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది అని మనం చెప్పేయచ్చు. నెక్స్ట్ 5 యొక్క భాజనీయత సూత్రం. ఇది ఇంకా చాలా ఈజీ. ఒక సంఖ్యలోని చివరి అంకె 0 లేదా 5 ఉంటే ఆ సంఖ్య 5 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే ఒకట్ల స్థానంలో ఐదర్ 0 are 5, ఈ రెండిట్లో ఏదో ఒక నెంబర్ ఉంటే అది ఖచ్చితంగా 5 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇక్కడ ఇచ్చిన సంఖ్యలో మనం 5,43,25,530 అనే సంఖ్య ఇచ్చారు. ఇది 5 చేత భాగించబడుతుందా లేదా? మనం నెంబర్ పెద్దగా ఉందని చూడనవసరం లేదు. జస్ట్ వన్స్ ప్లేస్లో ఏముంది, 0 ఉందా 5 ఉందా? 0 కానీ 5 కానీ ఉంటే భాగించబడుతుంది, లేకుంటే లేదు. సో ఇక్కడ ఒకట్ల స్థానంలో 0 ఉంది కాబట్టి ఇది 5 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. నెక్స్ట్ 6 యొక్క భాజనీయత సూత్రం. ఏదైనా ఒక సంఖ్య 6 చేత భాగించబడాలి అంటే ఆ సంఖ్య 2 మరియు 3ల చేత నిశ్శేషంగా భాగించబడాలి. అంటే 2 యొక్క కారణాంకాలు ఏంటి? 2, 6 యొక్క కారణాంకాలు 2 మరియు 3. సో ఏదైనా ఒక సంఖ్య 2 చేత 3 చేత భాగించబడితే ఆ సంఖ్య 6 చేత కూడా నిశ్శేషంగా భాగించబడుతుంది. ఉదాహరణకి ఇక్కడ 5,44,164 అనే సంఖ్య ఉంది. ఈ సంఖ్య 6 చేత భాగించబడుతుందా లేదా అని అడిగినప్పుడు ఫస్ట్ 2 చేత భాగించబడుతుందా లేదా అని చూడాలి. 2 చేత భాగించబడాలంటే ఒకట్ల స్థానంలో ఏముంది? 4 ఉంది. అంటే 0 2 4 6 8లో 4 ఉంది కాబట్టి ఆ సంఖ్య 2 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇక 3 చేత భాగించబడుతుందా లేదా అని టెస్ట్ చేయాలంటే ఇందులో ఉన్న అంకెలన్నింటినీ మనం కూడాలి. 5 + 4 + 4 + 1 + 6 + 4 మొత్తం కూడితే కనుక మనకి ఎంత వస్తుంది? 24, 24 వస్తుంది. సో ఈ 24 అనేది 3 చేత భాగించబడుతుందా లేదా? 3 8 జ 24. సో ఈ సంఖ్య 24 3 చే డివిజబుల్ అవుతుంది కాబట్టి ఈ నెంబర్ మొత్తం కూడా 3తో డివిజబుల్ అవుతుంది. సో ఇచ్చిన సంఖ్య 2 చేత భాగించబడింది, 3 చేత భాగించబడింది కాబట్టి 6 చేత కూడా నిశ్శేషంగా భాగించబడుతుంది.
ఇక 7 యొక్క భాజనీయత సూత్రం. ఇది కొంచెం కొంచెం టైం టేకెన్గా అనిపిస్తుంది, కొంచెం జాగ్రత్తగా వింటే కనుక ఈజీగా అర్థమవుతుంది. ఒక సంఖ్యలోని చివరి అంకెను తీసుకొని దానిని రెట్టింపు చేసి, అంటే డబల్ చేసి వచ్చిన ఫలితాన్ని ఆ చివరి అంకె కాకుండా మిగిలిన సంఖ్య ఉంటుంది కదా, దానిలో నుండి తీసివేయాలి. అలా రెండు అంకెలు వచ్చే వరకు ఆ ప్రాసెస్ని కంటిన్యూ చేస్తే వచ్చిన సంఖ్య 7 చే భాగించబడితే ఆ సంఖ్య 7 చే నిశ్శేషంగా భాగించబడుతుంది.
ఉదాహరణకి ఇక్కడ 7343 అనే సంఖ్యను తీసుకొని మనం చెక్ చేస్తే కనుక ఇచ్చిన సంఖ్యలో ఉన్నటువంటి చివరి సంఖ్య 3, దాన్ని డబల్ చేస్తే ఎంత వస్తుంది? 6 వస్తుంది. సో 734లో నుంచి 6 తీసేస్తే 728 వస్తుంది. మళ్ళీ 725లో 3 అంకెలు ఉన్నాయి కాబట్టి దానిలో ఉన్న చివరి అంకెను మళ్ళీ డబల్ చేయాలి. చేస్తే అంటే డబల్ 8 ఉంది కదా, 8 డబల్ చేస్తే 16 వస్తుంది. మిగిలిన సంఖ్య 72. ఆ 72లో నుంచి 8ని 16ను మైనస్ చేస్తే 56 వస్తుంది. 56 అనేది 2 డిజిట్ నెంబర్ కాబట్టి ఈ 56 అనేది 7 చేత డివిజిబుల్ అవుతుంది. 7 8 జా 56. సో ఈ నెంబర్ 7 చేత డివిజిబుల్ అవుతుంది. నిశ్శేషంగా 7 చేత ఈ సంఖ్య భాగించబడుతుంది అని మనం తెలుసుకోవచ్చు.
8 యొక్క భాజనీయత సూత్రం. ఒక సంఖ్య 8 చేత నిశ్శేషంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్యలోని చివరి 3 సంఖ్యలు అంటే వందల స్థానం వరకు ఉన్నటువంటి నెంబర్ని తీసుకొని అది 8 చేత డివిజిబుల్ అయితే ఆ సంఖ్య మొత్తం కూడా 8 చేత భాగించబడుతుంది. ఉదాహరణకి ఇక్కడ 58,488 అనే సంఖ్య 8 చేత భాగించబడుతుందా అని అడిగితే మనం ఎంతవరకు తీసుకోవాలి? 100 ప్లేస్ వరకు నెంబర్ని తీసుకోవాలి. 100 ప్లేస్ వరకు నెంబర్ని తీసుకుంటే ఎంత అవుతుంది? అది 488 అవుతుంది. సో ఈ 488 అనేది 8 చేత భాగించబడుతుంది. అంటే 8 ఆరుల 8 ఎక్కం అంటే 61, 8 61 జా 488. సో 8 చేత ఈ 488 అనేది భాగించబడుతుంది. కావున ఇచ్చిన సంఖ్య 8 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. నెక్స్ట్ 9 యొక్క భాజనీయత సూత్రం. ఒక సంఖ్య 9 చేత నిశ్శేషంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్యలోని అంకెల మొత్తం 9 చేత నిశ్శేషంగా భాగించబడాలి. అంటే ఇక్కడ 3కి ఏదైతే వర్తిస్తుందో రూల్ దీనికి కూడా అదే అప్లికబుల్. ఎందుకంటే 3 యొక్క 3 3 3 జా 9. సో 9కి కారణాంకం ఏంటి? 3 కాబట్టి 3 చేత 3కి అప్లై అయ్యే రూలే 9కి కూడా అప్లికబుల్ అవుతుంది. సో ఇక్కడ 52,26,372 అనే సంఖ్య 9 చేత భాగించబడుతుందా?
మనం 3కు కానీ 9కి కానీ సేమ్ డివిజబుల్ రూల్, అంకెల మొత్తాన్ని తీసుకోవాలి. 5 + 2 + 2 + 6 + 3 + 7 + 2 మొత్తం టోటల్ చేస్తే 27 వస్తుంది. 27 అనేది 9తో డివిజబుల్ అవుతుంది. 9 3 జా 27. సో 9 చేత ఇది డివిజబుల్ అవుతుంది. సో ఆ టోటల్గా ఈ నెంబర్ మొత్తం కూడా 7 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇంకా లాస్ట్ది వచ్చేసి 10 యొక్క భాజనీయత సూత్రం. ఒక సంఖ్య 10 చేత నిశ్శేషంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్యలో చివరి అంకె 0 అయి ఉండాలి, అంతే. ఆ నెంబర్ ఎంత పెద్దగా అయినా ఉండాలి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద నెంబర్ ఇచ్చాడో. సో ఈ నెంబర్ని మనం చూసి ఇది భాగించబడుతుందా లేదా అని కన్ఫ్యూజ్ అవ్వకుండా జస్ట్ వన్స్ ప్లేస్లో 0 ఉందా లేదా, ఉంటే అది భాగించబడుతుంది, లేకుంటే లేదు. సో ఇక్కడ వన్స్ ప్లేస్లో 0 ఉంది కాబట్టి ఇచ్చిన సంఖ్య 10 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది.